Hi friends, welcome back to Husitha Kitchen. ఈరోజు వీడియోలో kharbuja పండుతో కొంచెం డిఫరెంట్గా ఈ ప్రాసెస్లో చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మనం నార్మల్గా kharbuja పండు అయితే చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని తినడం కానీ juice లాగా చేసుకొని తాగుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా చేయండి. మనం వీటిలో యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా హెల్దీ. ఈ సమ్మర్లో అయితే శరీరంలోని వేడిని తగ్గించడం కోసం చాలా బాగా ఉపయోగపడతాయి వీటిలో వేసిన ఇంగ్రీడియంట్స్. చాలా మంచిది. వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఒక్కసారి మీరు ట్రై చేశారంటే మీ ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది. ఎవ్రీ టైం ఇలానే చేయమని కూడా చెప్తారు, అంత బాగుంటుంది. టేస్ట్ టేస్ట్ ఉంటుంది, హెల్దీ కూడా. మనము వీటిలో మంచి మంచి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసాము. సో వీడియో లాస్ట్ వరకు చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇంతవరకు ఈ వీడియోని లైక్ చేయకపోతే లైక్ చేసి మన Husitha Kitchen ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ దీనికోసం ఒక చిన్న బౌల్ తీసుకొని 2 టేబుల్ స్పూన్లు సగ్గుబియ్యం వేసుకోవాలి. నేను ఇక్కడ సన్న సగ్గుబియ్యం వేసుకున్నాను. వేసుకొని వాటర్ పోసి ఒక 10 to 15 minutes నాననివ్వాలి. నెక్స్ట్ ఇంకొక చిన్న బౌల్ తీసుకొని 1 స్పూన్ సబ్జా సీడ్స్ వేసుకొని వాటర్ పోసి ఒక 2 మినిట్స్ పక్కన పెడితే ఇవి సబ్జా సీడ్స్ అనేది ఉబ్బుతాయి. సో ఇలా నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ మనము ఒక kharbuja పండు తీసుకున్నాను. ఈ kharbuja పండు అనేది కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని లోపల ఉన్న సీడ్స్ తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఈ లోపల ఉన్న విత్తనాలు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. మనం బొక్కల గిన్నె సహాయంతో ఈ విత్తనాలన్నీ క్లీన్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. తప్పకుండా ట్రై చేయండి. నేను కూడా అలానే చేస్తాను. సో ఇలా సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఈ కాయను అనేది చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. అంతకుముందు ఇలా పైన తోలు ఉంటుంది కదా, ఈ తోలు అనేది జస్ట్ ఇలా కట్ చేస్తే అన్నిటికీ వచ్చేస్తాయి, ప్రాబ్లం లేదు. సో ఇలా అన్ని పీసెస్కి కట్ చేసుకొని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. డైరెక్ట్గా అలానే మనం మిక్సీ జార్లో వేస్తే సరిగ్గా బ్లెండ్ అవ్వమన్నమాట. ఇలా చిన్న పీసెస్లా కట్ చేసుకొని ఈ పీసెస్ అనేది మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ స్వీట్నెస్ కోసము నేను ఇక్కడ బెల్లం యూజ్ చేస్తున్నాను. ఒక కప్పు బెల్లం యూజ్ చేశాను. మీకు కావాలంటే షుగర్ అయినా యూజ్ చేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో ఇలా వేసుకున్న తర్వాత juice మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ మిల్క్ వేసుకుంటున్నాను. నేను ఇక్కడ ప్యాకెట్ మిల్క్ యాడ్ చేస్తున్నాను కాబట్టి వాటర్ ఏం యాడ్ చేయలేదు. మీరు చిక్కటి పాలు యాడ్ చేసే పాటైతే వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఇలా బాయిల్ అయ్యేటప్పుడు half cup milk powder add చేస్తున్నాను. ఈ మిల్క్ పౌడర్ యాడ్ చేయడం వల్ల మనకు లిక్విడ్ అనేది చిక్కగా వస్తుంది. సో మీ దగ్గర ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే కస్టర్డ్ పౌడర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. అది కూడా లేకపోతే స్కిప్ చేయండి, ప్రాబ్లం లేదు. సో 2 మినిట్స్ ఇలా ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యము వాటర్తో సహా మొత్తం వేసేసి ఒక 10 మినిట్స్ ఉడికిస్తే సరిపోతుందండి. ఆల్రెడీ మనం ఒక 15 మినిట్స్ సగ్గుబియ్యం అనేది నానబెట్టాము కాబట్టి త్వరగా ఉడికిపోతాయి. సో లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ ఉడికిచ్చాము అంటే సగ్గుబియ్యం అనేది ట్రాన్స్పరెంట్గా అవుతాయి. సో ఇలా ట్రాన్స్పరెంట్గా అయిన తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇలా కలుపుతూ చల్లారనివ్వండి, పైన మీగడలా కట్టకుండా. సో తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకొని దీంట్లోకి మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న juiceని అండ్ సబ్జా సీడ్స్ని వేసేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే చల్లారబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. చూడండి మనకి ఎంత చిక్కగా వచ్చిందో. మనకు ఇలా కలుపుకోవడం వల్ల juice అనేది టేస్ట్కి టేస్ట్ వస్తుంది, చిక్కదనం కూడా చాలా బాగుంటుంది. జస్ట్ మనం నార్మల్గా juice లాగా పట్టుకొని తాగేదానికన్నా ఇలా చేసుకొని తాగామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇది అనేది ఇలాగైనా సర్వ్ చేసుకోవచ్చు, లేకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్ల చల్లగా సర్వ్ చేసుకోవచ్చు. మనం భోజనానికి ముందు చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత భోజనం చేసి తాగాము అంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం మన Husitha Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ మీద నొక్కండి. Thank you for watching friends.